హాయ్ అండి, టుడే chicken grilled kabab చూపిస్తున్నానండి. హాఫ్ కేజీ చికెను, చిల్లీ పౌడర్ 2 స్పూన్లు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు అండి. ఫస్ట్ పెరుగు వేసుకొని అల్లం వెల్లుల్లి, కారం పొడి, చికెన్ మసాలా, సాల్ట్ అన్నీ వేసుకొని ఇలా బాగా చికెన్కి పట్టేలాగా అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ పెరుగు, కారం, ఉప్పు అంతా బాగా చికెన్కి పట్టిద్దామండి. చూడండి, ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇది ఒక బాక్స్లో తీసుకుందామండి. ఇలా అంతా ఒక బాక్స్లో తీసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెడదామండి. ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, 1 అవర్ అయిన తర్వాత చికెన్ ఇలా ఉంది. నేను అవన్నీ ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టినానండి. 180 డిగ్రీలో పెట్టి 2 సైడ్ ప్రీ హీట్లో పెట్టినానండి. ఇప్పుడు ఆ గ్రిల్ ప్యాన్ తీసుకొని అందులో ఈ చికెన్ పీసెస్ అన్నీ బాగా పెట్టుకుందామండి. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ పెట్టుకుందామండి. కొద్దిగా దూరం దూరంగానే పెట్టుకుందాం. చూడండి, ఇలా చికెన్ పీసెస్ అన్నీ పెట్టుకుందామండి గ్రిల్ ప్యాన్లో. చూడండి, ఇలా దూరం దూరంగా పెట్టుకునేసి ఇప్పుడు చూడండి అన్నీ అరేంజ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు క్లోజ్ చేసుకుని టైమర్ సెట్ చేసుకుందామండి. 180 డిగ్రీస్, అది 2 సైడ్ ప్రీ హీట్ పెట్టినానండి. 30 మినిట్స్ అండి. 30 మినిట్స్ 180 డిగ్రీలో పెట్టుకున్నానండి. ఇప్పుడు గ్రిల్ చేసుకుందాం. చూడండి, 30 మినిట్స్ తర్వాత మన చికెన్ బాగా ఉడికింది కదా. Chicken grilled kabab అండి, కొత్తగా ట్రై చేసినాను.